సిపిఐ జిల్లా కార్యాలయం మల్లయ్యలింగం భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో పాల్గొన్న సిపిఐ జిల్లా కార్యదర్శి జంగాల అజయ్ కుమార్ మాట్లాడుతూ భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ 99వ ఆవిర్భావ దినోత్సవం ఈ నెల 26వ తేదీన జిల్లా వ్యాప్తంగా వాడవాడలా జరుపుకుంటున్నామని తెలిపారు. ముఖ్యంగా భారత కమ్యూనిస్టు పార్టీ 1925 డిసెంబర్ 26న ఆవిర్భవించిన దేశ స్వాతంత్ర ఉద్యమాల్లో కీలక పాత్ర పోషించిందని, బ్యాంకులను జాతీయం చేయాలని, రాజభరణాల రద్దు కోసం జమీందారీ జాగీర్దారీ విధానాలకు వ్యతిరేకంగా పోరాడి పేదలకు సాగు భూమి, నివాస స్థలం కోసం వీరోచిత పోరాటాలు చేసిన చరిత్ర సిపిఐ పార్టీకి దక్కుతుందని తెలిపారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. భారత కమ్యూనిస్ట్ పార్టీ 99వ వార్షికోత్సవాలు ఈ నెల 26వ తేదీన దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నాయి. 1925 డిసెంబరు 26వ తేదీన భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించడం అనేది జరిగింది. ఆనాడు భారతదేశ స్వాతంత్ర సంగ్రామంలో కీలక పాత్ర వహిస్తూ కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడినప్పుడు భారతదేశ స్వాతంత్ర పోరాటంలో ప్రముఖ పాత్ర పోషించేటటువంటి వైపున నిర్ణయం, అలాగే కుల పీడన, ఆర్థిక దోపిడీ లేని నూతన సమాజ నిర్మాణం భారతదేశంలో ఏర్పడాలని ఆనాటి నుండి ఈనాటి వరకు 99 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి పోరాట చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఉన్నది. భారతదేశ రాజకీయ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీది. బ్యాంకుల జాతీయకరణ చేయడం కోసం జరిగినటువంటి ఉద్యమాలు కానీ, జమీందారు జాగీర్దారు వ్యవస్థల రద్దు కోసం, సంస్థానాల విలీనం కోసం జరిగినటువంటి పోరాటాలు, అలాగే తెలంగాణ సాయుధ పోరాటం లాంటి రైతాంగ విప్లవ పోరాటాలు, రైతులు, వ్యవసాయ కార్మికులు, పేదలు వీళ్ళందరికీ సంబంధించినటువంటి అనేక సమస్యల పరిష్కారంలో ప్రముఖ పాత్రని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ పోషించడం అనేది జరిగింది. భారతదేశంలో దున్నేవాడికే భూమి కావాలని, అలాగే ఇళ్ళు లేని నిరుపేదలకి నివేశన స్థలాల సాధన కోసం దేశవ్యాప్తంగా పోరాడి పేదలకి అండగా నిలబడి అనేక పోరాటాలు నిర్వహించినటువంటి ఘనమైన చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఉన్నది. అలాగే దేశంలో మతోన్మాద జ్వాలలు ఎక్కడ రగిలినా ఆ మతం మారణ హోమాన్ని ఆపేయటం కోసం పెద్ద ఎత్తున పోరాడింది భారత కమ్యూనిస్ట్ పార్టీ. ఖలిస్తాన్ వేర్పాటువాద ఉద్యమాలకి వ్యతిరేకంగా, అలాగే దేశంలో జరుగుతున్నటువంటి మతపరమైనటువంటి హింసకు వ్యతిరేకంగా పోరాటంతో పాటు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రకృతి వనరుల్ని దోపిడీ చేస్తున్నటువంటి కార్పొరేట్ శక్తులు, వాటికి అండగా ఉన్నటువంటి బూర్జువా పార్టీలకు వ్యతిరేకంగా పోరాడి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈ నెల 26వ తేదీన తన 99వ వార్షికోత్సవాన్ని జరుపుకుంటా ఉంది. ఈ సందర్భంగా ప్రస్తుతం దేశంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ సర్కారు, ఆనాడు బ్రిటిష్ వాళ్ళు ఈస్ట్ ఇండియా కంపెనీ పేరుతోటి ఎలాగైతే దేశం మీద పెత్తనం చేశారో, దేశ స్వాతంత్రాన్ని హరించారో, ఈనాడు నల్లదొరలుగా ఉన్నటువంటి గౌతమ్ అదానీ, అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ, ఇంకా అనేక మంది కార్పొరేట్ శక్తులు ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్థిక, పారిశ్రామిక, సామాజిక, రాజకీయ వ్యవస్థలన్నింటినీ కబళించేసి దేశ స్వాతంత్రానికే ప్రమాదకరమైనటువంటి పద్ధతులు తీసుకుని వస్తూ ఉన్నారు. నరేంద్ర మోడీ అనుసరిస్తున్న విధానాలు ఈ దేశ ప్రజల కన్నా ఈ దేశంలో వేళ్ల మీద లెక్కించదగినటువంటి కార్పొరేట్ శక్తులకే అండగా ఉన్నారు, వాళ్ళకే ఉపయోగపడుతూ ఉన్నాయి. అందుకని భారత కమ్యూనిస్ట్ పార్టీ 99వ వార్షికోత్సవం సందర్భంగా సిపిఐగా పిలుపునిస్తూ ఉన్నాం. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు ఇవాళ మరో స్వాతంత్ర పోరాటానికి సిద్ధం కావాలి. ఆనాడు ఈస్ట్ ఇండియా పేరుతోటి వచ్చినటువంటి బ్రిటిష్ ఇండియా పాలించిందో, ఇప్పుడు అంబానీలు, అదానీలు, మోడీ ఎండతోటి ఈ దేశాన్ని గుప్పెట్లో పెట్టుకున్నటువంటి దానికి వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ అన్ని వ్యవస్థల్ని అమ్ముకుంటూ భారతదేశంలో ఉన్నటువంటి పారిశ్రామిక రంగం